పరగడుపున పసుపు నీళ్లు తాగడం వల్ల ఇన్ని ప్రయోజనాలుంటాయా? ముఖ్యంగా మహిళలలో పసుపు సాధారణంగా యాంటీబయాటిక్గా ఉపయోగపడుతుందన్న సంగతి మనకు తెలిసిందే. ఇందులో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు గాయాలు నయం చేయడానికి కూడా తోడ్పడతాయి. ఇక భారతదేశంలో ప్రతి వంటిల్లులోనూ తప్పక మసాలా దినుసులలో పసుపు కూడా ఉంటుంది. ఇది వంటకు రంగుతో పాటు రుచిని, ఆరోగ్యాన్ని కలిగిస్తుంది. పసుపును సూపర్ ఫుడ్గా తీసుకుంటూ ఉంటారు. క్యాన్సర్తో పోరాడి డిప్రెషన్ను తగ్గించడానికి పసుపు సహకరిస్తుంది. ఇందులో ఉండే సమ్మేళనాలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఇక ప్రతిరోజు ఉదయాన్నే పసుపు నీటిని తాగడం వల్ల ఎన్నో ప్రయోజనాలున్నాయి. ఆడవారిలో మరీ ప్రయోజనకారిగా ఇది పనిచేస్తుంది. తరచూ జలుబు, దగ్గు లాంటి సమస్యలతో బాధపడేవారు పసుపు నీటిని తీసుకోవడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. ఫిట్గా, ఎనర్జెటిక్గా ఉండగలుగుతారు. పసుపు అనేది విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లు అలాంటివన్నీ పోషకాలను సమృద్ధిగా అందించే సూపర్ ఫుడ్. శక్తితో నిండిన ఈ ఆహారం రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తుంది. వైరల్ ఇన్ఫెక్షన్ నుంచి మనల్ని కాపాడుతుంది. శీతాకాలంలో turmeric డ్రింక్ తాగడం వల్ల ఎన్నో ప్రయోజనాలను పొందవచ్చు. ఇంతకు ఈ turmeric డ్రింక్స్ ఎలా తయారు చేసుకోవాలంటే, ముందుగా నీటిని మరిగించి అందులో పసుపు, సోంపు, అల్లం ముక్క వేసి 5 నుంచి 7 నిమిషాలు మంట తగ్గించి మరిగించాలి. కాస్త చల్లారిన తర్వాత దానిలో నిమ్మరసం, తేనె కలుపుకొని తాగాలి. గోరువెచ్చగా కానీ లేదా వేడిగా ఉన్నప్పుడే తీసుకోవచ్చు. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం ఈ వేడి పసుపు నీళ్లు తాగడం వల్ల ఫిట్గా ఉండవచ్చు. కాలుష్యం కారణంగా రోగనిరోధక శక్తి బలహీనపడుతుంది. ఇలాంటి సమయంలో చిన్న చిన్న వైరల్ ఇన్ఫెక్షన్స్ కూడా మనల్ని ఎంతో ఇబ్బంది పెడతాయి. పసుపుతో తయారు చేసిన వేడి పానీయాలు దానికి ఎంతో అద్భుతమైన ప్రయోజనకారిగా పనిచేస్తాయి. పసుపు మన రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తుంది. ఇందులో కర్కుమిన్, జింక్, విటమిన్ సి సమృద్ధిగా ఉంటాయి. ఆడవారిలో ఇది ఋతుక్రమ సమయాలకు కూడా చెక్ పెడుతుంది.